బ్లాక్ బస్టర్ హనుమాన్ సినిమా తర్వాత young and talented hero Teja Sajja ఇప్పుడు Pan India Movie మిరాయితో బిజీగా ఉన్నారు. సూపర్ హీరో అడ్వెంచర్ యాక్షన్ జోనర్లో రూపొందుతున్న ఆ సినిమాకు Karthik Ghattamaneni దర్శకత్వం వహిస్తున్నారు. Ritika Nayak హీరోయిన్గా నటిస్తుండగా Manchu Manoj విలన్ క్యారెక్టర్లో కనిపించనున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న మిరాయ్ మూవీకి గౌర హరి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే శరవేగంగా సినిమా షూటింగ్ జరుగుతుండగా సెప్టెంబర్ 5వ తేదీన వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. కొన్ని రోజుల క్రితం మేకర్స్ రిలీజ్ చేసిన టీజర్తో సినిమాపై భారీ బజ్ క్రియేట్ అయింది. రీసెంట్గా ఫస్ట్ సింగిల్ అప్డేట్ కూడా మేకర్స్ ఇచ్చిన విషయానికి తెలిసిందే. వైబ్ ఉంది అంటూ సాగే సాంగ్ను జులై 26వ తేదీన విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఆ సమయంలో సూపర్ పోస్టర్ను రిలీజ్ చేయగా అందులో తేజ సజ్జా, Ritika Nayak రొమాంటిక్ మూడ్లో కనిపించారు. వారిద్దరి మధ్య కెమిస్ట్రీ అదిరిపోయేలా ఉంది. అదే సమయంలో ఇప్పుడు సినీ వర్గాల్లో మిరాయికు సంబంధించి కొత్త అప్డేట్ వైరల్ అవుతోంది. బాలీవుడ్ ప్రముఖ production house Dharma Productions Mirai నిర్మాణ భాగస్వామిగా మారనుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. Karan Johar సహ నిర్మాతగా వ్యవహరించనున్నారని, ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయని టాక్ వినిపిస్తోంది. అదే కనుక నిజమే. ఇప్పటికే సౌత్ ఇండియా బడా చిత్రాలకు మద్దతు ఇచ్చిన Dharma Productions మరొక వ్యూహాత్మక అడుగు వేసినట్లు అవుతుంది. బాహుబలి, దేవర వంటి వివిధ చిత్రాల్లో Dharma Productions ప్రమేయం ఉన్నందున మిరాయ్ టీంలోకి కూడా ఎంట్రీ ఇస్తే పాన్ ఇండియా లెవెల్లో ఆ సినిమా రేంజ్ పెరగనుంది. అయితే Dharma Productions వల్ల దేవర మూవీ నార్త్లో మంచి వసూళ్లు సాధించిందని ఇప్పటికే ప్రచారం జరిగిన విషయానికి తెలిసిందే. ఇప్పుడు మిరాయ్ కూడా భారీ కలెక్షన్స్ సాధించే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. మరి మిరాయ్ సినిమాకు Dharma Productions నిర్మాణ భాగస్వామిగా మారిందో లేదో తెలియాలంటే మేకర్స్ స్పందించే వరకు వేచి చూడాల్సిందే.